అవతల ఉన్నటువంటి వ్యక్తి ఆ డబ్బులని, అంటే ఇదివరకు వంద రూపాయలు వచ్చేది, ఇప్పుడు నూట ఇరవై రూపాయలు వస్తుంది, ఆ ఇరవై రూపాయలు ఎక్కువ సంపాదించాడు, ఇంతకుముందు నష్టపోయారయ్యా అని చెప్పడం కదా. ఇప్పుడు అట్లా ఎక్కడుందని బేసిక్గా అట్లా లేనప్పుడు అంటే మీరు కోర్టుకి నిరూపించాల్సింది రెండు కోణాలు.
హ్మ్. హ్మ్.
ఒకటి, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ సంపాదించాము, ఇదే అంతకుముందు మా దగ్గర కంటే కూడా వాడు డబ్బులు తక్కువ ఇచ్చాడు ప్రభుత్వానికి, మిగతా దాడి తినేశాడని చూపెట్టడం. అది లేదు.
హ్మ్.
ఇక్కడ ఏడు వేల కోట్ల ఆదాయం ఎక్కువే వచ్చింది కానీ తగ్గలేదు. పదిహేడున్నర వేలు వాళ్ళు చూపెట్టారు, పదిహేడు వేల కోట్లు, వీళ్ళు ఇరవై ఐదు వేల కోట్లు చూపెట్టారు ఎండింగ్కి వచ్చేటప్పుడు.
హ్మ్.
Then అక్కడ ఏ ఏడాదికి ఏడాది ఆదాయం పెరిగింది, ఇంక్లూడింగ్ కరోనా టైంలో కూడా.
హ్మ్.
కరోనా టైంలో కూడా ఆదాయం పెరిగింది కానీ తగ్గలేదు.
హ్మ్.
వెంటనే దానికి ఏమంటారు, ధరలు పెంచారంటారు.
హ్మ్.
ఎస్, ధరలు పెంచారంటే ఆదాయం వచ్చిందిగా, వినియోగం తగ్గింది.
హ్మ్.
అంటే ఏంటి, వంద వస్తువులు అమ్మితే వచ్చే లాభం ఎనభై వస్తువులు అమ్మినప్పుడే వచ్చిందంటే ఆదాయము పెరిగింది, వినియోగము తగ్గింది. ఒక ప్రభుత్వపు బాధ్యత అది కదా, మద్యం వినియోగం తగ్గించడం, ఆదాయం పెంచుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ నువ్వు ఫండమెంటల్గా ఫెయిల్యూర్, అంటే స విధానపరమైనటువంటి విషయంలో you have you won't have any right అక్కడ నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయింది.
అవును.
ఇక నెక్స్ట్ ఏంటి, డబ్బులు వీళ్ళు తిన్నారు అన్నటువంటిది ప్రూవ్ చేయటం, థర్డ్ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఎలా ప్రూవ్ చేయాలి, నా దగ్గర డబ్బులు తిన్నాడండి వీడు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కంప్లైంట్ చేయట్లా.
హ్మ్. హ్మ్.
చివరికి అందులో ఎవరు